Cooking కబుర్లకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం రెండు వెరైటీల Vada ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ ఒక 2 కప్పులు పొట్టు మినపప్పు తీసుకున్నానండి. తీసుకొని ఓవర్ నైట్ సోక్ చేసి దీన్ని ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, ఎంత వీలవుతే అంత పొట్టు తీసేసాను. అండ్ దీన్ని కొద్దిగా నీళ్ళు వేసి గ్రైండ్ చేసుకుంటున్నాము మనము సాఫ్ట్గా. అండ్ ఈ వెట్ గ్రైండర్లో గ్రైండ్ చేయడం వల్ల మీకు పిండి ఒదిగిస్తుంది. మీరు నార్మల్ మిక్సీలోనైనా గ్రైండ్ చేసుకోవచ్చు. ఒక 1.5 టీ స్పూన్ సాల్ట్ వేసి కలుపుకోండి. పిండి చాలా మెత్తగా దూదిలాగా ఉంది. అండ్ ముందుగానే నేను ఒక బాండీ పెట్టేసి నూనె కాగనిచ్చాను. కాగిందో లేదో టెస్ట్ చేయడానికి ఒక చిన్న కొద్దిగా వేసి టెస్ట్ చేశాను. ఇప్పుడు ఆయిల్ కాగింది. కొంచెం చేయి తడుపుకొని కొద్దిగా పిండి తీసేసుకొని ఇలా చేసేసి మధ్యలో రంధ్రం వేసి ఆయిల్లో వేసేయండి. ఇలాగే అన్నీ మిగిలినవి కూడా చేసుకోండి. మీకు ఎన్ని పడితే అన్ని వేసుకోండి. ఇక్కడ నాకు ఒక 4 పడతాయి, సో నేను 4 వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా అన్నీ చేసేసుకొని ఆయిల్లో కాగిన ఆయిల్లో వేసేసేయండి. ఒకవైపు బాగా కాలిన తర్వాత మనం రెండో వైపుకి తిప్పుకుందాము. ఇవి అయినవి పక్కన ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకుని మీకు ఇంకొక రెండో వెరైటీ చూపిస్తాను. అందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, క్యారెట్ తురుము, కొద్దిగా జీలకర్ర ఇవన్నీ వేసేసి పిండిని కలిపేసుకోండి. మనం ముందుగా చేసుకున్నట్టు ఈ మిగిలిన పిండితో కూడా ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని మధ్యలో రంధ్రం పెట్టేసి Vada వేసేసుకుందాము. అండ్ రెండు వైపులు కాలిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. మిగిలిన పిండి కూడా ఇలాగే చేసుకోండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉన్న పర్ఫెక్ట్ Vada రెడీ.